కౌంట్ చేయండి అది ఒకసారి.
డబ్బులు తీసుకోండి.
నంబర్లు ఆ నెంబర్లు కాగితం బ్యాగ్.
ఏమండి? కౌంట్ చేయండి. ఏటీఎం.
ఇదిగోండి సార్.
లెక్క పెట్టండి. లెక్క పెట్టాలా? మీరే మీరే చూసుకోవాలి.
ప్రకాష్ గారు రండి, రండి. తప్పు. ప్రకాష్ గారికి ఇచ్చే ఇది ప్రకాష్ గారికి ఇవ్వండి.
కాదు, ఇవే నెంబర్లు అవి టాలీ అయితే మీరు చూసుకోండి ఒకసారి.
ఇది అమౌంట్ ఎంత?
చెప్పమ్మా.
ఒకసారి అమౌంట్ ఎంతో చూడండి.
లెక్క కౌంట్ చేయి, కౌంట్ చేయి.
నెంబర్స్ తర్వాత.
ముందు కౌంట్ చేయండి.
అక్కడ పెట్టి ఒక ఫోటో తీసేమో ఫస్ట్, తర్వాత నెంబర్స్.
మీరు పక్క వచ్చేయండి రంగారావు.
నేను పెడతాను, ఇటు పెడతాను.
ఇది వాళ్ళ బాబు, వాళ్ళ బాబు కూడా
భయపడతారు.
ఫోటో ఇట్లా వీడియో తీస్తాను.
ఫ్యాన్ ఒకసారి తీసేద్దాం.
ఫ్యాన్ అక్కర్లేదు. ఫ్యాన్ ఒకసారి.
తడుస్తుంది.
ఏటు గారు, ఫ్యాన్ ఆపండి ఒకసారి. ఏటు గారు, ఫ్యాన్ ఒకసారి.
బోర్లించయ్యా, నోట్స్ బోర్లించు.
రివర్స్ తిప్పు.
ఆయన అటు తిరిగి లోపలికి వస్తే మాకు తెలిసేది కదా, రానివ్వట్లేదు కదా.
రాష్ట్ర డీజీపీ గారు అలాగే ఏసీపీ డైరెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు, మా అసిస్టెంట్ డైరెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మీద ఈ ట్రాప్ నిర్వహించడం జరిగిందండి. సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో డిప్యూటీ తహసీల్దార్గా వర్క్ చేస్తున్న చెన్నూరి శ్రీనివాసరావు అనే వ్యక్తి కంప్లైనెంట్ దగ్గర 10,000 నెలసరి మామూలుగా డిమాండ్ చేశారండి. ఎందుకంటే కంప్లైనెంట్కి అవనిగడ్డలో ఒక రైస్ గోడౌన్ ఉంది. ఆ గోడౌన్ని మెయింటైన్ చేసినప్పుడు అన్నెసరీ కేసెస్ పెట్టి గోడౌన్లో ఉండే రైస్ సీజ్ చేసి అట్లా ఇబ్బంది పెడతాను, నెలసరి మామూలు ఇస్తే కనుక, నెలవారీ మామూలు ఇస్తే కనుక మీకు అలా ఇబ్బంది పెట్టకుండా ఉంటాను అనే ఒక క్లాజ్తో అతన్ని డిమాండ్ చేసి ఇప్పటి వరకు 33,000 రకరకాల ఫోన్పే ద్వారా డిఫరెంట్ డిఫరెంట్ మంత్స్లో తీసుకొని ఈ నెల 10,000 డిమాండ్ చేసి ఈరోజు తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా దొరికాడు. అతని పైన ట్రాప్ లైయింగ్ ఆఫీసర్ డిఎస్పీ గారు కేసు రిజిస్టర్ చేశారు. దర్యాప్తు నడుస్తుంది.
కంప్లైంట్ ఎవరు మేడం?
కంప్లైంట్ పేరు కామిరెడ్డి వినయ్ కుమార్.
కామిరెడ్డి వినయ్ కుమార్.
అతను ఎక్కడ?
అవనిగడ్డ ఆయన. ఆయనకి అక్కడ రైస్ గోడౌన్ ఉంది.
ట్రాన్స్లేషన్ మచిలీపట్నం జరుగుతుంది మేడం.
ఆయన అంటే ఆ ఆఫీసర్ ఇల్లు ఇక్కడ ఉంది. డిప్యూటీ తహసీల్దార్ ఎవరైతే ఉన్నారో ఆయన ఆఫీసర్ ఇల్లు ఇక్కడ, ఆయన హెడ్ ఆఫీస్ కూడా ఇక్కడే, కలెక్టర్ ఆఫీస్లో డిఎస్ఓ ఆఫీస్. ఆయన పరిధి అవనిగడ్డ వరకు ఉంది. ఆయన అవనిగడ్డలో ఉన్న గోడౌన్స్ కూడా ఈయన పరిధిలోకే వస్తాయి.